భయ్యా, కల్కి సినిమాలో మనం ఏదైతే గుడి చూసాం కదా, దాంట్లో అమితాబ్ బచ్చన్, ప్రభాస్ అందరూ ఉంటారు. ఆలయం మొత్తం కూడా పైన ఒక్కటే చూపించారు, అయితే లోపల చూపించలేదు. ఏ యూట్యూబర్ కూడా ఎవరు కూడా ఇప్పటి వరకు ఆలయం మొత్తం లోపల మొత్తం చూపించలేదు. ఈరోజు మనం చూపించబోతున్నాం. దేవాదాయ శాఖ మంత్రి గారైన ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రత్యేక చొరవతో ఈ ఆలయాన్ని మొత్తాన్ని కూడా నమూనా సేకరించేందుకు మొత్తం ఇసుకను మొత్తం కూడా తవ్వుతున్నారు. ఒకసారి మనం చూసుకుందాం. లోపలికి వచ్చేయండి నాతో పాటు, ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ గుడి మొత్తం ఎలా ఉందో చూపించేస్తాను. రా, వచ్చేయండి నాతో పాటు. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇదే పెన్నా నది. ఈ పెన్నా నది ఒడ్డునే ఈ ఆలయం ఉంది. అయితే గతంలో ఈ ఆలయం మొత్తం ఇసుకతో పూర్తిగా కూరుకుపోయి ఉండింది. అయితే ఇక్కడ ఆలయం ఉండేదే అని చెప్పి గ్రామస్తులకు తెలుసు. ఆ ఆలయం ఎక్కడ ఉంది ఏంటి అని ఎవ్వరికీ తెలియదు. కానీ లాక్డౌన్ సమయంలో యువత మొత్తం ఖాళీగా ఉన్నారు. ఆ సందర్భంలో ఆ యువతకు ఒకటే ఆలోచన, మా గ్రామంలో పురాతన ఆలయం ఒకటి ఉండేది, ఆ ఆలయాన్ని వెలికి తీయాలి, ఆ ఆలయం ఎక్కడుందో కనుగొనాలి అన్నదే వాళ్ళ థాట్. ఇంకేముంది, అందరూ ఏకమయ్యారు, ఏకతాటిగా నిలిచారు ఏకతాటిగా నిలిచారు. దీంతో ఆలయం బయట బయటకి తీశారు. దాంతో లైట్గా గోపురం అంతవరకే బయటకు తీయగలిగారు, కానీ పూర్తి ఆలయాన్ని అయితే బయటికి తీయలేకపోయారు. మొత్తం అప్పటికే కొన్ని రోజులకే వర్షాలు రావడం, తర్వాత వెలికి తీసిన గుడి కూడా మూసుకుపోవడం, ఇలా మొత్తం జరిగింది. అయితే ఇప్పటి వరకు మీకు ఎవ్వరు కూడా ఈ విజువల్స్ చూపించుండరు, ఎందుకంటే రీసెంట్గా మొత్తం కూడా ఈ ఆలయాన్ని ఇసుక మొత్తం ఇసుకతో నిండిపోయిన ఆలయాన్ని మొత్తం కూడా వెలికి తీశారు. అయితే గత కొన్ని రోజులుగా ఈ ఆలయాన్ని వెలికి తీయాలని చెప్పేసి మొత్తం అధికారులకు ఇక్కడి దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ పది లక్షల వ్యయంతో మొత్తం కూడా ఆలయంలో ఉన్న ఇసుకని మొత్తం తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ తీసే క్రమంలో ప్రతిరోజుకు ఒక విగ్రహం బయటికి వస్తుంది. మనం చూసుకోవచ్చు, వినాయకుని విగ్రహం, ఇంకా ఇంకో విగ్రహం ఉంది ఇక్కడ, ఇదొక విగ్రహం, ఇంకొకటి లక్ష్మీదేవి విగ్రహం, ఇదొకటి. ఒకసారి మనం చూసుకోవచ్చు, మొత్తం కూడా పైన మొత్తం పగిలిపోయి ఉంది, మొత్తం ఏం లేదు. మనకు కిందున్న గోడలతో సహా మొత్తం క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఇంకొక శివలింగం లోపలికి వెళ్తే గర్భగుడిలోకి మొత్తం గర్భగుడిలో శివలింగం అయితే ఉంది. ఇక్కడైతే రీసెంట్గా శివలింగం బయటపడడంతో ఇక్కడున్న గ్రామస్తులు వాళ్ళందరూ కూడా వచ్చి పూజలు అయితే చేశారు. మనం చూసుకోవచ్చు. మనకు లాస్ట్ టైము ఇంతకుముందు వీడియోస్లో కానివ్వండి, ఎవరైనా వీడియోస్ పెడితే మనకి ఇక్కడి వరకే ఇక్కడి వరకే చూపించేవాళ్ళు, ఇక్కడి వరకే తీశారు. ఇప్పుడు మొత్తం ఆలయం మొత్తం కూడా క్లియర్ కట్గా ఒకసారి మనం చూసుకోవచ్చు. గుడి గోపురం పైన ఈ గోపురం ఒకటి చూపిస్తూ మొత్తం కల్కి సినిమా మొత్తం కూడా ఈ గోపురంతోనే స నడిపించేశారని చెప్పొచ్చు. ఎందుకంటే అప్పుడు ఇక్కడి వరకే స్పేస్ ఉండేది, ఇది మొత్తం ఇసుకతో కూరుకుపోయి ఉండింది. ఇప్పుడు ఈ గుడి లోపల అంటే కింద వరకు గర్భగుడిలో శివలింగం వరకు కూడా మొత్తం వెలికి తీశారు. ఇప్పుడు ఈ గుడి మనం చూస్తున్నాం కదా, పురాతనమైన గుడి. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఇది ఎప్పుడు నిర్మించారు ఏంటనేది వాళ్ళకు కూడా సరిగ్గా ఐడియా లేదు. ఒకసారి ఈ విజువల్ చూసుకోండి. పైనుంచి సూర్యకిరణాలు ఏకంగా శివలింగం మీద పడేటట్టుగా అప్పటి ఇంజనీర్స్ అని చె- ఇప్పుడు ఇంజనీర్స్ అని చెప్పుకోవచ్చు, అప్పుడు ప్లానింగే ఎలా ఉందో చూడండి. పైనుంచి గోపురం దగ్గర నుంచి గోపురం పైనుంచి శివలింగం పైకి డైరెక్ట్గా కిర అక్కడి నుంచి సూర్యకిరణాలు ఇట్లా పడేటట్టుగా ఎట్లా ఉందో చూడండి ఒకసారి. అసలు అమేజింగ్ అనిపిస్తుంది. ఈ గోడలు, అప్పటి కట్టడాలు, మొత్తం ఇటుకలు మొత్తం కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఎన్నోసార్లు ఇసుక తుఫాన్ వచ్చింది. ఇసుక తుఫాన్ వచ్చినా కూడా ఈ ఆలయం చెక్కు చెదరకుండా లోపల మొత్తం ఒకే బిల్డ్తో ఇప్పటికి కూడా లోపల అంటే మనం ఎక్కడ కూలిపోద్దో అనిపించేలాగా కూడా ఈ నీట్గా మొత్తం కూడా ఇప్పటికి కూడా అట్లానే ఉంది.
మొత్తం కూడా నీటి.
అయితే ఇక్కడ ప్రతి ఏటా కూడా అంటే కూడా వర్షాలు పడినప్పుడు వచ్చేసి ఇక్కడ మొత్తం పక్కనే పెన్నా నది ఉండడం, ఆ వరద నీరు ఇక్కడ మొత్తం చేరడం, అప్పుడు మళ్ళీ ఈ ఆలయం మొత్తం కూరుకుపోవడం ఇలా జరుగుతుందనే దాంతో ఇక్కడ గ్రామస్తులు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఒక విన్నపాన్ని వినిపించారు. ఏంటంటే ఇక్కడ ప్రతిసారి వర్షాలు పడినప్పుడు వాగు రావడం, పెన్నా నది రావడం, ఇక్కడ మొత్తం కూడా కూరుకుపోవడం ఇలా కాకుండా మాకు ఆల్టర్నేట్గా ఇదే ఆలయాన్ని మా గ్రామానికి సమీపంలో కావాలని చెప్పేసి కోరుకున్నారు. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారైతే ఈ ఆలయాన్ని మరో చోటికి గ్రామానికి దగ్గరగా వాగుకు దూరంగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ నమూనాలన్నీ, ఆలయం ఎట్లా ఉండేది, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, మనం ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఈ ఆలయాన్ని అప్పుడు ఎలా ఉందో యాజ్ it ఈస్గా ఇప్పుడు కూడా ఈ ఆలయాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ మొత్తం కూడా ఆ తవ్వి మొత్తం నమూనాని బయటకు తీస్తున్నారు. అయితే ఈ నమూనాలు బయటకు తీసే క్రమంలోనే ఇక్కడ మనకు నంది విగ్రహం ఉంది. ఎప్పుడు కూడా ఇక్కడ నంది విగ్రహం లేదు. అయితే ఇంత ముందు తీసిన తవ్వకాలు జరిపినప్పుడు ఇంకా చాలా విగ్రహాలు అయితే బయటపడ్డాయి. అయితే ఇప్పుడు రీసెంట్గా ఒక ఐదారు విగ్రహాలు అయితే బయటపడడం జరిగింది. ఇక్కడున్న గ్రామస్తులందరూ కూడా ఈ ఆలయాన్ని మాకు సురక్షితంగా మా గ్రామానికి దగ్గరగా కావాలని అయితే కోరుకుంటున్నారు. ఛానల్లోనే ఈ ఆలయం వీడియో పోస్ట్ చేస్తున్నాం. మీరందరూ కూడా నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.